Bharat Mata key!
Atchutapuram మృత్యుఘోషకు, దారుణ ఘటనకు బాధ్యులు అటు లాభాల కోసం మాత్రమే నడిచే వ్యాపారాలు, వారితో కలిసిపోయి జనాల బతుకుల్లో బుగ్గిపాలు చేస్తున్న ప్రభుత్వాలు. పోయిన ప్రాణాలు తిరిగొస్తాయా? బాధిత కుటుంబాల కన్నీళ్లు ఆగుతాయా? గత ఏడాది చివర్లోనే ఎసెన్షియా ఫార్మా నిర్వాహకులను ఓ రిపోర్టు బయటపెట్టిందని, ఎన్నో ప్రమాదాలపై హెచ్చరికలు జారీ చేసిందని వార్తలొస్తున్నాయి. కానీ అప్పటి సర్కారు ఎల్జీ పాలిమర్స్ దుర్ఘటన నుండి ఏమీ నేర్చుకోకుండా ఎదురు ఈ రిపోర్టుపై మౌనం వహించింది. పట్టుమని 25 కిలోమీటర్ల దూరంలో కొండను పిండి చేసి 500 కోట్ల ప్యాలెస్ కట్టుకోవడానికి డబ్బు తీరిక ఉంటాయి. కానీ కార్మికుల ప్రాణాలంటే మాత్రం లెక్కలేదు. కూటమి సర్కారును మేం డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఎసెన్షియా కంపెనీని సీజ్ చేసి చర్యలు తీసుకోవాలి. ఇటువంటి దారుణాలు మరీ ముఖ్యంగా విశాఖ పరిసరాల్లో మరోసారి జరగకుండా ఆకస్మిక తనిఖీల ద్వారా నియంత్రణకు పూనుకోవాలి. ఎక్కడ భద్రత పట్ల నిర్లక్ష్యం కనిపించినా వెంటనే ఆ ప్లాంట్లు మూసివేయాలి.